మా పైన ఇంతమంది పైన మా వాళ్ళ పైన వీళ్ళ పేరు కలెక్టర్ దగ్గర నీకు ఛాలెంజ్ చేసేస్తా. మీరు కానీ మా పేర్లు రైతులతో కొనుగోలు చేసినారు, కొనుగోలు చేసిన వీళ్ళ దగ్గర అగ్రిమెంట్లు సంతకాలు రైతులతో లావాదేవీలు జరిగినవని నిరూపిస్తే రైతుల అగ్రిమెంట్లు ఏం రైతుల దగ్గర ముందస్తులకి తెలిసి వీళ్ళు రైతులతో అగ్రిమెంట్లు చేసుకున్నారు, వీళ్ళని ఫలానా పేర్లని మనం ఇచ్చినాం. అదే అదే మాట మీద నిలబడాలి నువ్వు, ఎమ్మెల్యే గారు అదే మాట మీద నిలబడాలి మీరు. అదే రైతుల పైన అదే అగ్రిమెంట్లు కానీ ఇక్కడ ఉండేవాళ్ళు మా మందరు కానీ అగ్రిమెంట్లు కానీ మా పేర్ల మీద జరిగిందే లావాదేవీలు మా పదవులకి రాజీనామా చేస్తాం. మీ పదవి రాజీనామా చేయడానికి సిద్ధమా? మీ పదవి రాజీనామా చేయడానికి సిద్ధమా? దీన్ని నీవిచ్చిన లెటర్కి నీవిచ్చిన కలెక్టర్కి మేము మేము ఛాలెంజ్ చేస్తున్నాము. అదే రైతుల దగ్గర నీవు ఇచ్చిన రైతుల జగనన్న కార్యంలోన మా దగ్గర కానీ అదే అది అరవై మంది రైతులతో లావాదేవీలు అగ్రిమెంట్లు జరిగింటే మా లావాదేవీలు డబ్బులు తీసుకుని మా సంతకాలు ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే అగ్రిమెంట్ ఉంటే నిరూపిస్తే మా పదవులకు రాజీనామా చేస్తాము. నీవు రాజీనామా చేయడానికి సిద్ధమా? లేకుంటే ఆరు రోజులు పెట్టుకోవాలా? మీరు సిద్ధమా? మీరు లెటర్ ఇచ్చినంత మాత్రాన ఏమి చెప్తే నడుస్తారంటే మీకు అధికారం ఉండొచ్చు, ప్రజాస్వామ్యం మీది చట్టాలు ఉంటాయి, చట్టాలు ఉంటే ఈరోజు లేదు. ఇప్పుడు మా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లాలో మీరు ఎలా అనుకుంటారు? మీరు కూటమి దగ్గర మా ఎమ్మెల్యే ఎవరు నీ కోసం పార్టీ కోసము నీ కోసము కష్టపడి ఈరోజు ఎలక్షన్ ఎవరు కంకణం కట్టుకుని టీడీపీ కానీ జనసేన కానీ సీనియర్ బీజేపీ కానీ మీరు గెలవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఇద్దరు బయటపడి మిమ్మల్ని గెలిపించినారే వాళ్ళని అడిగి చెప్తా మీ మీరేమనేది వాళ్ళ దగ్గర మీరు గెలిచినాలే. మీరు మా ఇంటి వద్దనే గెలిచినారు సార్ మీరు, మా మా దగ్గర ఏం గెలుస్తారు సార్ మీరు? మరి మీ ఇష్టంటానే మీరు మాట్లాడతారు. మీరు ఎప్పుడు తీసుకొస్తారు, ఎప్పుడు అభివృద్ధి చేస్తారు, అప్పుడు మేము ఉంటాం. మేము మాట్లాడడం ఇంకా ఇప్పుడు మాట్లాడడం లేదు, మీరు అనవసరంగా మాట్లాడిస్తున్నారు, అనవసరం మీరే పబ్లిక్ లో రెచ్చగొడుతున్నారు. మీరు ఏమైతే పేర్లు పెడితే ఏదన్నా భయపడే ఏదన్నా మా దగ్గరికి వస్తారో మీకు ఆలోచన ఉండొచ్చు, కానీ మీ పక్కన వారు మీకు ఉండొచ్చు. దయచేసి పక్కన ఉన్న మాట కొద్దిగా చూసి సార్. ఎవరైనా కొంతమంది మీరు రాంగ్ గైడెన్స్ రాంగ్ గైడెన్స్ ఇవ్వచ్చు. వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వ్యక్తిగతానికి కొంతమందికి మీ వాళ్ళ స్వార్థం కోసం మీకు పేర్లు ఇచ్చినచ్చు. దయచేసి చెప్తున్నా, మీరు ఎవరు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారు పేర్లు ఇచ్చినారో, మీరు వ్యక్తిగతంగా ఏం రాజకీయాలు మీరు ఈరోజు అనవసరం పేర్లు పెట్టినారో వాళ్ళ గురించి చెప్తున్నా, జర జాగ్రత్త, జర జాగ్రత్త. ఇదే ప్రభుత్వం మీరే ఉంటానే ఉంటారా ఎవరు అనుకోకండి. ప్రభుత్వాలు శాశ్వత కాదు, శాశ్వతం అంటే దేవుడు ఒక్కడే. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. ఈ శాశ్వతం అంటే ఒక దేవుడు తప్పితే. ఇక్కడ మనం గుర్తించుకోవాలా, నిజ నిజాలు మాట్లాడాలా. తప్పు చేసి పలానా ఏదన్నా సరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి సరే. ఎమ్మెల్యే గారికి రాంగ్ గైడెన్స్ పేర్లు ఇచ్చి ఎమ్మెల్యే గారి కోసం అనవసరం మీరు స్వార్థం కోసము మీకోసం అనవసరం పేర్లు ఇచ్చినంటే మీరు ఎమ్మెల్యేని డ్యామేజ్ చేసినట్ల, తర్వాత మీరు డ్యామేజ్ అయినట్లే.
ఎమ్మెల్యే ఇప్పుడు పక్కనున్న కూడా బీజేపీ సీనియర్ నాయకులు తెలుసుకోండి. కానీ మీరు ఇచ్చిన పేర్లు కొంత కరెక్టేనా? కరెక్టే సపోర్ట్ ఉండండి. కానీ ఎమ్మెల్యేకి ఇచ్చినారు, అనవసరంగా ఇచ్చినారు. మీకు ఇదే ఉంటారు అనుకోకండి. ఎవరు ఇక్కడ అనవసరంగా మాట్లాడము, ఎవరు పేరు భయపడతారు? డౌట్ వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు మీకు నచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు భయము, వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే మీకు చాలా ధర అక్కడ వరకు నాకు ఓకే. కానీ లెటర్ ఇచ్చేటప్పుడు వైఎస్ఆర్ మీరు కలెక్టర్కి నేమ్స్ మెన్షన్ చేసేటప్పుడు అక్కడ మీ ఎమ్మెల్యే గారు మీ ఆలోచనలు, మీ విధానాలు, మీ గౌరవం అనేది నాకు ఆడ తెలిసిపోయింది. నేను గత ముందు ప్రెస్ మీట్ ముందు ఇంతకు ముందు కూడా చెప్పిన, అనుభవంతో వచ్చిన ఎమ్మెల్యే నాయకుడు వేరే, అదృష్టంతో వచ్చిన నాయకుడు వేరే అని చెప్పిన. మీరు అనుభవంతో వచ్చినంటే అనుభవాలు అందరూ ఇక్కడ తీసు ఇంతకుముందు నేను ఎమ్మెల్యే కావాలన్నప్పుడు కూటమి తరపున వచ్చినప్పుడు ఇక్కడ అందరూ సలహాలు తీసుకుని నిన్ను ఎవరు గెలిపించినారో, ఏ పార్టీ గెలిపించిందో, ఏ నాయకుడు గెలిపించినారో ఆ సలహాలన్నీ తీసుకుని ఈ రోజు ఏదైనా చేస్తారా ముందుకు పోవాడు. అనుభవంతో వచ్చిన నాయకులైతే. అదృష్టంగా వచ్చినావు కాబట్టి అవసరాలకి కూటమి నాయకులు ప్రతి ఒక్కరు వాడుకొని మీ ఇష్టంత ఇష్టపూర్వకంగా నేను ఎమ్మెల్యే, నా అధికారం నాదని పేరు మెన్షన్ చేయించినప్పుడే మీ అనుభవం ఆడ తెలిసిపోయింది, మీ పరిపాలన ఏమిటి అనేది. పేరు మెన్షన్ చేసేది ఎప్పుడు? మీరు ఇచ్చిన కలెక్టర్ అవినీతి జగనన్న కాలంలోన అవినీతి జరిగింది, ఇట్లా రైతుల దగ్గర కొను భూమి కొనుగోలు చేసినారు పలానా వాళ్ళు, కాబట్టి మాకు దాని మీద అనుమానం ఉంది, మీరు ఎంక్వైరీ చేయండి, ఒక ఇంత మాత్రమే లెటర్ ఇస్తారు ఎవరన్నా, అది ఎవరైనా సరే. తర్వాత ఎంక్వైరీ చేసినప్పుడు రైతుల దగ్గర మీరు లెటర్ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ జగనన్న కాలంలోన ఉండిన సబ్ కలెక్టర్ కానీ రెవెన్యూ స్టాఫ్ని కానీ పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఒక డేట్ ఫిక్స్ చేసి అప్పుడున్న అధికారులు ఎవరని వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుని జగనన్న కాలంలో పోయి జగనన్న కాలంలో పూర్తి ఎంక్వైరీ చేస్తాడు. అక్కడ రైతుల దగ్గర ఎవరు కొనుగోలు చేసినారు, ఎవరు కొనుగోలు చేయలేరు, ఎవరు దీని పాత్ర, ఏ అధికారి పాత్ర ఎంతవరకు అనేది అక్కడ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత నిజ నిజాలు ఏదైనా తెలిసినప్పుడు సిఐడి కానీ సిఐ సిఐడి కానీ ఫలాని పై అధికారి ఏమైనా పంపారని కూడా కలెక్టర్ గారు పూర్తిగా అక్కడ అవినీతి జరిగితే పంపి పంపించగలరు కలెక్టర్ గారు. నీవు పేరు మెన్షన్ చేయాల్సింది వాళ్ళ ఎంక్వైరీ చేసినప్పుడు పలానా పలానా వాళ్ళు పేర్లు ఉంటామని వాళ్ళు అక్కడ ఎంక్వైరీలోన పేరు మెన్షన్ చేస్తారు. మీరెవరు సార్ పేరు మెన్షన్ చేసేకి? మీకేం అధికారం సార్ మీకు? మీరేమైనా కలెక్టర్ సార్? జిల్లా మీరేమైనా జిల్లా కలెక్టరా? ఒక ఎమ్మెల్యే గారు మీరు ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే అర్హతలు మర్చిపోయి నువ్వు నీవు అధికారాన్ని చట్టాన్ని చేతిలో తీసుకుపోయి నీ ఇష్టానుసారం చేసుకునే అధికారం నీకు ఎవరు ఇచ్చినారు? ఏ రాజ్యాంగం ఇచ్చింది మీకు? మీకు తెలియదు ఎంతవరకు మీకు ఎమ్మెల్యే గారు మా పేరు మెన్షన్ చేసే అధికారం మీకేమి ఇచ్చింది? నాకు ఇప్పుడు నీ పైన నీకు అనుమానం వస్తే నేను కలెక్టర్ లెటర్ ఇస్తా, ఆ పలానా వర్క్ మీద, పలానా పని మీద, పలానా అవినీతి మీద జరిగింది సార్ కలెక్టర్ గారు, మీరు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసినప్పుడు కలెక్టర్ నిర్ధారిస్తారు పేరు అనేది. పేరు మెన్షన్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? మీకు ఏ అధికారంతో మీరు ఇచ్చినారు? అయినా జరిగే అక్కడ చేసినా లేదని మీకు తెలుసా? ఎవరు వాళ్ళ రాజకీయాల కక్ష స్వార్థం కోసము ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ మళ్ళీ ఎవరో తెలియదు, పూర్తిగా బీజేపీ కాదు, పూర్తిగా కూటమి కాదు. మీకు కావాల్సిన ఒక ఓరో లేకున్న వాళ్ళు మమ్మల్ని నీకు చెడ్డ పేరు తేవాలనుకున్న వాళ్ళు తెలియదు, కానీ ఎవరో పేరేసి నీ పోయి లెటర్ ఇచ్చి ఇవ్వడమేనా? నువ్వు ఒకసారి చూసుకోవడం లేదా? ఇది నిజ నిజాలు వాస్తవా లేదా? ఇది ఏందనేది కనీసం ఒక ఎమ్మెల్యేగా ఒక పెద్ద మనిషిగా మీరు ఆలోచించకపోయినా అనేది లేదా? ఎక్కడ సార్ మీరు ఎవరో పేరు ఇస్తే ఆ పేరు తీసుకుపోయి కలెక్టర్ ఇచ్చినారే, ఎంతవరకు సార్ కలెక్టర్ మీకు? అదే పేరు ఇచ్చినారు, ఏ భయపడతాను అనుకున్నారా మీరు? భయం అనుకుంటున్నా? ఈ పేర్లు ఇస్తే పలానా నా దగ్గరకు వచ్చి అనుకుంటారు, పలానా వచ్చి నన్ను అనుకుంటారు, అప్పుడు నేను ఏదైనా చేద్దామయ్యా? భయపడను సార్. ఇది నా నువ్వు ఇంకా ఇంకా ఎనిమిది ఏళ్ళ ఎమ్మెల్యే, ఇరవై ఐదేళ్ళు రాజకీయాలు చేస్తున్నాం మేము ఇక్కడ అన్ని చూస్తున్నాము. కానీ మేము రాజకీయాలకు పార్టీలకి అతీతంగా పరిపాలన చేసినాం. మేము నీళ్ళకు స్వార్థ రాజకీయాలకు, కక్ష సాధింపు రాజకీయాలకు, మాటల రాజకీయాలకు మేము చేయలేదు. మేము ఒక చిన్న వాళ్ళు దళితుల ఎస్సీలైనా కూడా మేము పార్టీలకి అతీతంగా రాజకీయాలు చేసినాం. ఒక ఈరోజు నీకు నీ ఊరు తెలుగున్నా కూడా, ఈరోజు ఓటర్లు తెలుగున్నా కూడా నీకు ఎమ్మెల్యే ప్రజలు నీకు విజయం ఇచ్చినారు. దాన్ని మర్చిపోయి మీరు పరిపాలన దృష్టిలో మర్చిపోయి మీరు ఇష్టానుసారంగా అధికారం ఉండే లెటర్ ఇచ్చుకుంటే పోతే నాకు ఒక్కరికే తెలుసు, ఆఫీసర్లు ఎవరు తెలియదు అనుకుంటున్నావా? చట్టం ఒకరి చుట్టూ కాదు సార్, చట్టం అందరిది. తెలుగు ఒకరి ఒక్కరి సొత్తు కాదు, అందరిది. గుర్తుపెట్టి పరిపాలన చేయండి మీరు. మళ్ళీ ఏమంటున్నాం, ఇది ట్రైలర్ మాత్రమే, ఇంకా ముందుంది ముసల పండుగ, ముందుంది ముసల పండుగ, రైట్? ఆ ముస ముందుంది ముసల పండుగ మాకు కూడా వర్తిస్తుంది సార్. మీరు ఇంకా ముందు ముందు సార్ మీది ముసలి పండుగ ట్రైలర్ మాత్రమే అన్నావు, రైట్? కిరణ్ కుమార్ ట్రైలర్ చూపించినారు, అమ్మను మార్చినావు, ఆధార్ కార్డు మార్చినావు, అదే ట్రైలర్ తెలిసిపోయింది మాకు మీది.
బియ్యం విషయంలోన పూర్తిగా చట్టాన్ని గ్రిప్పులో పెట్టుకుని పూర్తిగా స్వేచ్ఛగా ఈరోజు బియ్యం నడుస్తుంది. అదే ట్రైలర్ చూపిస్తున్నావు. వైన్ షాపులు వైన్ షాపులు దానిలో మీరు ఏం చెప్తున్నారు, మీ వాటంతో అదే ట్రైలర్ చూపిస్తున్నావు. తెలిసిపోయింది. ఎన్ని చెప్పాలి మీ ట్రైలర్లు? చెప్తాం, ఇప్పుడు చెప్పే కాదు, దానికి ఒక టైం వస్తుంది. ప్రజల దగ్గర ఎప్పుడు తీసుకోవాలో మాకు ఆ టైం వస్తుంది. ట్రైలర్ చూపిస్తాం, సినిమాలు చూపిస్తాం, మీ ట్రైలర్ తెలిసిపోయింది కదా. ఇప్పుడు మీ అవినీతి ఎంత అనేది ఎన్ని చెప్పాలి? ఇప్పుడు మాకు ఎన్ని మీ అవినీతి మీది ఏ ఏదన్నా మీ అవినీతి లేదు మీరు చెప్పండి. మీ పాత్ర లేకుండా ఏ అవినీతి లేక జరుగుతుంది? మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ గుండాలు పరిపాలన పోయింది అంటే మీరు మీ ప్రజలు గుండా గుండాగా పరిపాలన అని ఏ ఏ విధంగా ఓటేసినారు? ఇష్టంగా మాట్లాడుతున్నారు. ఇంకా వంద పరిపాలన ఇంకా మీకు చాలా ముందుంది అంటున్నారు. జగనన్న కాలనీలోన ఎంత మాత్రంగా మీకు అవినీతి మీకు తెలుసు. రేపు ఒకసారి మీరు లెటర్ ఇచ్చినారు, పక్కన ఉన్న దయచేసి పార్టీలకు అతీతంగా కొంతమంది మీరు తెలుసుకోవాలా. ఈరోజు అధికారం ఈరోజు మీరు ఉంటుంది, మారుంటది. మీరు కొద్దిగా పక్కనున్న సీనియర్ నాయకులు కానీ పక్కనున్న వాళ్ళు కానీ అందరూ తెలుసుకున్నారా? ఎందుకంటే ఈరోజు ఏం సంబంధం లేని పేర్లు ఇచ్చినారో ఇది ఎంతవరకు కరెక్ట్? మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే, ఇది మీ కనీసం వాళ్ళ కూటమి వాళ్ళ నాయకులు దీన్ని ఇది కాదంటున్నారు. ఈరోజు మీ పేరు ఇచ్చినదే మా పైన ఇంతమంది పైన మా వాళ్ళ పైన వీళ్ళ పేరు కలెక్టర్ దగ్గర నీకు ఛాలెంజ్ చేసి వెళ్తా. మీరు కానీ మా పేర్లు రైతులతో కొనుగోలు చేసినారు, కొనుగోలు చేసిన వీళ్ళ దగ్గర అగ్రిమెంట్లు సంతకాలు రైతులతో లావాదేవీలు జరిగినవని నిరూపిస్తే రైతుల అగ్రిమెంట్లు ఏం రైతుల దగ్గర ముందస్తులకి తెలిసి వీళ్ళు రైతులతో అగ్రిమెంట్లు చేసుకున్నారు, వీళ్ళని ఫలానా పేర్లని మనం ఇచ్చినాం. అదే అదే మాట మీద నిలబడాలి నువ్వు, ఎమ్మెల్యే గారు అదే మాట మీద నిలబడాలి మీరు. అదే రైతులు కానీ అదే అగ్రిమెంట్లు కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మా మందరు కానీ అగ్రిమెంట్లు కానీ మా పేర్ల మీద జరిగింటే లావాదేవీలు మా పదవులకి రాజీనామా చేస్తాం. మీ పదవి రాజీనామా చేయడానికి సిద్ధమా? మీ పదవి రాజీనామా చేయడానికి సిద్ధమా? దీన్ని నీవిచ్చిన లెటర్కి నీవిచ్చిన కలెక్టర్కి మేము మేము ఛాలెంజ్ చేస్తున్నాము. అదే రైతుల దగ్గర నీవు ఇచ్చిన రైతుల జగనన్న కార్యంలోన మా దగ్గర కానీ అదే అది అరవై మంది రైతులతో లావాదేవీలు అగ్రిమెంట్లు జరిగింటే మా లావాదేవీలు డబ్బులు తీసుకుని మా సంతకాలు ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే అగ్రిమెంట్ ఉంటే నిరూపిస్తే మా పదవులకు రాజీనామా చేస్తాము. నీవు రాజీనామా చేయడానికి సిద్ధమా? లేకుంటే ఆరోపణలు పెట్టుకోవాలా? మీరు సిద్ధమా? మీరు లెటర్ ఇచ్చినంత మాత్రాన ఏమి చెప్తే నడుస్తారంటే మీకు అధికారం ఉండొచ్చు, ప్రజాస్వామ్యం మీది చట్టాలు ఉంటాయి, చట్టాలు ఉంటాయి. ఈరోజు రేపు ఏదైనా అధికారులు మా మాట మీ మాట వినొచ్చు, మేము న్యాయస్థానానికి కూడా వెళ్తాం, న్యాయస్థానం వెళ్తాం. మాకు మా మా పరువు ఈరోజు మా పరువు మా పరువు నష్టం కూడా వేస్తాం మీ పైన.
ఇష్టం ధర్మం సార్ మీరు. మీకు మేము సహకరిస్తే మీరు మమ్మల్ని దూరం అంటావా? మీకు మీకు ఎమ్మెల్యే గారు మీరు గౌరవిస్తే మీరు చెడ్డలు అంటావా? పెద్దలు చెప్పినారు సార్, ఇంటికి గెలిచి ఇంటికి గెలిచి రచ్చగలమన్నారు. మీరు ఇల్లే గెలిచలేరు, రచ్చలు గెలుస్తారు సార్ మీరు. ఫస్ట్ మీ కూటమి నాయకులనే మీరు గెలిచలేదు, మీరు మా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలాలని మీరు ఎలా అనుకుంటారు? మీరు కూటమి దగ్గర మా ఎమ్మెల్యే ఎవరు మీకోసం, పార్టీ కోసము మీకోసము కష్టపడి ఈరోజు ఎలక్షన్ ఎవరు కంకణం కట్టుకుని టీడీపీ కానీ జనసేన కానీ సీనియర్ బీజేపీ కానీ మీరు గెలాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఇద్దరు బయటపడి మిమ్మల్ని గెలిపించినారే, వాళ్ళని అడిగి చెప్తాం మీ మీరు ఏమనేది. వాళ్ళ దగ్గర మీరు గెలిచినాలే, మీరు మా ఇంట్లోనే గెలిచినారు సార్ మీరు. మా మా దగ్గర ఏం గెలుస్తారు సార్ మీరు? మరి మీ ఇష్టంటానే మీరు మాట్లాడతారు. ఏం చెప్తారంటే ప్రజలు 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 మాట పరిపాలన వద్దు. మా భారత ప్రజలు కోరేది డెవలప్మెంట్, డెవలప్మెంట్ కోరుతారు. అయినా డెవలప్మెంట్ మీద గురించి ఎక్కడ మాట్లాడదు, ఎందుకంటే మీకు ఇంకా టైం ఇస్తున్నాం, ఇంకా మా ఓపిక ఉంటాం. మీరు ఎప్పుడు తీసుకొస్తారు, ఎప్పుడు అభివృద్ధి చేస్తారు, అప్పుడు మేము ఉంటాం. మేము మాట్లాడడం ఇంకా ఇప్పుడు మాట్లాడడం లేదు, మీరు మమ్మల్ని అనవసరంగా మాట్లాడిస్తున్నారు, అనవసరం మీరే పబ్లిక్ లో రెచ్చగొడుతున్నారు. మీరు ఏమైతే పేర్లు పెడితే ఏదన్నా భయపడే ఏదన్నా మా దగ్గరకు వస్తారో మీకు ఆలోచన ఉండొచ్చు, కానీ మీ పక్కన వారు మీకు ఉండొచ్చు. దయచేసి పక్కన ఉన్న మాట కొద్దిగా చూసి సార్. ఎవరైనా కొంతమంది మీరు రాంగ్ గైడెన్స్ రాంగ్ గైడెన్స్ ఇవ్వచ్చు. వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వ్యక్తిగతానికి కొంతమందికి మీ వాళ్ళ స్వార్థం కోసం మీకు పేర్లు ఇచ్చినచ్చు. దయచేసి చెప్తున్నా, మీరు ఎవరు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారికి పేర్లు ఇచ్చినారో, మీరు వ్యక్తిగతంగా ఏం రాజకీయాలు మీరు ఈరోజు అనవసరం పేర్లు పెట్టినారో వాళ్ళ గురించి చెప్తున్నా, జర జాగ్రత్త, జర జాగ్రత్త. ఇదే ప్రభుత్వం ఇదే ఉంటా ఉంటా ఎవరు అనుకోకండి. ప్రభుత్వం శాశ్వత కాదు, శాశ్వతం అంటే దేవుడు ఒక్కడే. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. ఈ శాశ్వతం అంటే ఒక దేవుడు తప్పితే. ఇక్కడ గుర్తుంచుకోవాలా, నిజ నిజాలు మాట్లాడాలా. తప్పు చేసి పలానా ఏదన్నా సరే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి సరే. ఎమ్మెల్యే గారికి రాంగ్ గైడెన్స్ పేర్లు ఇచ్చి ఎమ్మెల్యే గారి కోసం అనవసరం మీరు స్వార్థం కోసము మీకోసం అనవసరం పేర్లు ఇచ్చినంటే మీరు ఎమ్మెల్యేని డ్యామేజ్ చేసినట్ల, తర్వాత మీరు డ్యామేజ్ అయినట్లే. ఎమ్మెల్యే ఇప్పుడు పక్కనున్న కూడా బీజేపీ సీనియర్ నాయకులు తెలుసుకోండి, కానీ మీరు ఇచ్చిన పేర్లు కొంత కరెక్టేనా కరెక్టే సపోర్ట్ ఉండండి. కానీ ఎమ్మెల్యేకి రాంగ్ ఇచ్చినారు, అనవసరంగా ఇచ్చినారు. ఇదే ఉంటారు. ఎవరు ఇక్కడ అనవసరంగా మాట్లాడము, ఎవరు పేరు భయపడతారు?
తెలియజేస్తున్నా.